జాతాశౌచము అంటే పుట్టగానే ఎవరైనా మన వంశీకులు పుట్టినప్పుడు సమయంలో జాతాశౌచం అంటాం, పురుడు అంటాం. అలా వచ్చిన సమయంలో సంధ్యావందనము ఆచరించవచ్చునా? అది కాకుండా మృతాశౌచము, చనిపోయిన సమయంలో మన గోత్రీకులు కానీ బంధువులు కానీ ఎవరైనా మనకు జ్ఞాతులు చనిపోయిన సమయంలో మనం సంధ్యావందనం ఆచరించుకోవచ్చా అంటే అక్కడ ఒకటే చెప్పారు. సూతకంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ స్నానాది కర్మను ఆచరించుకొని అర్ఘ్యప్రదానము వరకు ఆచరించుకోవడమే అది శాస్త్రబద్ధము. అంతకు మించి మనము సూర్యోపస్థానం లాంటివి ఏవి కూడాను చేయకూడదు. అర్ఘ్యప్రదానం వరకు తప్పకుండా ఆచరించి ఆ యొక్క సావిత్రి గాయత్రి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రుల.